Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట చూపిస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి వెరీ నైస్ అని చెప్పొచ్చు, అంటే చాలా బాగుందండి తోట వచ్చేసి. అండ్ ఆకు ఎక్కువగా ఉండడం వలన కాపు అనేది చాలా తక్కువగా మనకి కనిపిస్తుంది, బట్ ఎక్కువగా ఈల్డింగ్ అనేది వచ్చింది, చాలా మంచిగా వచ్చిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షాలు ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ పడుతున్నాయి. ఇక్కడ మీరు మిడిల్లో చూసారంటే కనుక సాలుకి సాలుకి మధ్యలో కట్టెలు పెట్టారు. సో ఎందుకు అనే డౌట్ మీకు రావచ్చు. సో పైప్ అంటే స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఈ కట్టెల మీద వైర్ వస్తుంది కాబట్టి, సో లేదు ఈ కట్టెలు లేకపోతే కనుక నేల మీద పైపు లాగడానికి చాలా టైము అండ్ బురద అంటుకొని ఇబ్బంది పెడుతోంది అనేసి ఇలా కట్టెలు వేశారనమాట. సో ఐడియా అయితే చాలా మంచిగా ఉంది. అంటే వేరే ఫార్మర్స్ అన్న వాళ్ళకు ఎవరికైనా ఇలాంటి ఐడియా యూజ్ అవుతుంది అనేసి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కొరటగేరి అండి. సో ప్రొనౌన్సియేషన్ ఇబ్బందిగా ఉంటుంది, సో రాంగ్ అయితే క్షమించండి. అండ్ ఈ ఇక్కడ వచ్చేసి తుమ్కూరు డిస్టిక్ అండ్ శ్రీనివాసరెడ్డి అండి. ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి శ్రీనివాసరెడ్డి. ఇది వచ్చేసి నాలుగు ఎకరాల్లో సాగు చేశారు. అండ్ సీడ్స్ అంటే వెరైటీ వచ్చేసి సాహో. అండ్ ఈల్డింగ్ అయితే చాలా మంచిగా ఉంది. ఎండలకైతే పెట్టాము, బట్ ఇప్పుడైతే మాకు మంచిగా ఉంది, పంట అనేది చాలా బాగా వచ్చింది. అండ్ కాపు అయితే చాలా మంచిగా ఉంది. ఆల్రెడీ కటింగ్ చేస్తున్నాము అని కూడా చెప్పారండి. సో అంటే రెండు కటింగ్లు అంటే ఒకసారి తక్కువ తక్కువ మాగుతున్నాయి అని చెప్పారనమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇక ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక చాలా వరకు తక్కువగానే ఉంది ఈ ఏరియాలో అని చెప్పారనమాట. అంటే అతి భారీగా ఏం లేదు, నార్మల్గా పెట్టారు టమోటా పంటలు అనేది చెప్పారనమాట. సో ఇప్పుడు కూడా పెడుతున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంతకు ముందైతే వర్షం అంటే వాటర్ ప్రాబ్లం ఉండింది అని కూడా చెప్పారు. And thank you.